జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి 7వ నెలలో ధనుస్సు రాశి కలిగిన వారికి, ఈ రాశి కలిగినటువంటి వారి ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు, ప్రేమికులలో వచ్చేటటువంటి కొన్ని విశ్లేషణలు, కొన్ని వివరాలు, ఏ ఏ అంశాల మీద ఈ మాసకాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో మొదలయ్యేటటువంటి ఈ నెలమాస కాలంలో ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ సమయకాలం కొంత దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో పడేటటువంటి బాధలు, ఒకరికి చెప్పుకోలేక ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఏ నిర్ణయాలు తీసుకోవాలో అర్థం కాని పరిస్థితులు స్త్రీలలో కానీ పురుషులలో కానీ తమ భవిష్యత్తు గురించి, తమ జీవితం గురించి ఆలోచించలేనటువంటి స్థితిలో కొంత ప్రేమకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనల వలన తమ కెరియర్ ఏమిటి, ఇప్పుడు మనం ఏ దారిలో పోవాలి, ఏం చేయాలనేది అర్థం కాక కాస్త అయోమయమయ్యేటటువంటి సంఘటనలు మాత్రము ఈ సమయకాలంలో వీరికి చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని వలన ప్రేమ పరంగా మీరు ఎక్కువగా డిపెండ్ అవ్వటము కానీ, అందులో వచ్చిన సమస్య గురించి ఎక్కువగా మీరు లోతులోకి వెళ్ళి సమస్యలు కొని తెచ్చుకునే పరిస్థితులు కానీ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ సమయకాలము మీరు ఎంత మంచిగా ఉన్నా మీకు సమస్యలు సృష్టించే వాళ్ళు రావటం వలన, లేదంటే మీ ఇరువురు మధ్య కొన్ని రహస్య ప్రభావాలు బయటపడటం వలన కొన్ని ఇబ్బందులు, వ్యతిరేకతలు ఎదురవ్వచ్చు. కాబట్టి అటువంటి సమస్యలు వీలైనంత వరకు పడకుండా నోరు జాగ్రత్తగా, మీ యొక్క స్నేహాలు జాగ్రత్తగా చేసుకోగలిగితే సరిపోతుంది. అలాగే కొంతమంది తమ ప్రేమను తెలియపరిచేటటువంటి అంశం, అంటే ఇష్టపడిన వారికి తమ ప్రేమించిన విషయాన్ని చెప్పదలసినటువంటి అంశము ఈ సమయకాలం మీకు అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి కొద్దిగా ఈ మాసకాలంలో 21వ తారీఖు ఆదివారం పౌర్ణమి వరకు మీరు ఇష్టపడుతున్న అంశం ఏదైతే ఉందో దాన్ని కొంత మీరు పోస్ట్ పోన్ చేయగలిగితే సరిపోతుంది. దాని తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవచ్చు, దానివలన ఇబ్బంది లేదు. అలాగే పెద్దవాళ్ళ నుంచి కూడా మీకు మీరు ఊహించిన దానికన్నా, అంటే ఏదైతే మన తల్లిదండ్రులు తెలియపరిస్తే వాళ్ళ నుంచి మాకు మంచి రిజల్ట్ వస్తుంది, వాళ్ళు మనకి చెప్పిన విషయం ఒప్పుకోగలుగుతారు అనుకునేటువంటి ప్రయత్నము ఈ సమయకాలము అంత మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి మీరు పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశం కూడా ఈ సమయకాలం కాస్త పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అలాగే విడిపోయినటువంటి వారు కూడా కలవటానికి చేసే ప్రయత్నాలు ఈ సమయకాలం కొంచెం ఆశించినటువంటి ఫలితాలు చూపించకపోవచ్చు. కష్టపడినటువంటి దానికి వారి గురించి ఏదైతే మనసులో వేదన ఉందో, దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తామనేటటువంటి ఈ బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో మీకు మొదటగా చెప్పినట్టుగా నేను ఏదైతే ఈ సమయకాలం ప్రేమికుల మధ్య కాస్త బాధాకరమైనటువంటి పరిస్థితులు, ఊహించకరమైనటువంటి కొంత ఇబ్బందులని, బయటకు చెప్పుకోలేని మనోవేదనని కాస్త మిగిల్చే సమయం అనేది ఉంది. కాబట్టే మీకు విడిపోయినటువంటి వారు కూడా తిరిగి కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా అలా అందినట్టుగా అంది తిరిగి మాట్లాడతారు, కలుసుకోగలుగుతాం అనేటువంటి ఆశ కలుగుతుంది. కానీ అంత పెద్ద స్నేహ ప్రభావం అయితే ఈ సమయకాలంలో జరగకపోవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో కూడా మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరిచే అంశం కానీ, దూరమైన వారు తిరిగి కలిసే అంశంలో కానీ, ప్రేమించినటువంటి వారికి మీ ప్రేమ గురించి తెలియపరిచే అంశం కానీ, ఈ మూడు అంశాలు కూడా ఈ సమయకాలం గురించి మీరు ఎక్కువగా డిసప్పాయింట్ అవ్వటము, ఈ అంశాలలో మీరు ఇప్పుడు మనకు అవ్వట్లేదు అనేటువంటి భావన పెట్టుకోవటము అంత మంచిది కాదు. ఎందుకంటే బాగోలేని సమయంలో అది మనకి కొన్ని లక్షలతో కూడినటువంటి పనులు వచ్చినా వాటి తెరువు పోకూడదు. అదే మాదిరిగా కొంతమంది భర్త భార్యల మధ్య ప్రేమలో అంటే పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి, లేదంటే పెళ్ళయి కుటుంబము, పిల్లలు, సంతానం ఏర్పడిన తర్వాత కూడా పరస్త్రీల వలన, పరాయి వ్యక్తుల వలన ఆ ఫ్యామిలీ డిసప్పాయింట్ అవ్వటము, సమస్యల్లో పడటము, లేదంటే పెళ్ళైన కొత్తలో కానీ పెళ్ళైన కొద్ది రోజులకి విడాకులని, విడిపోవటం అని, ఇంట్లో అత్తమామలని, బామర్దులని, తల్లిదండ్రుల వలనని ఇలా కొన్ని సమస్యలు ఇబ్బందులు వచ్చి ఆ సమస్యల్లో కాస్త మనోవేదన పడటము, ఆ సమస్యల్లో ముందుకు పోలేకపోవటము, ఆ సమస్యల వలన కాస్త ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏవైతే జరుగుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక బాధపడేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వారికి, అంటే ఇది భార్యాభర్తల మధ్య వివాహమైనటువంటి బంధం కాబట్టి ఈ నెలలో భార్యాభర్తలకు సంబంధించిన కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ల పంచాయతీలు కానీ, తర్వాత పెద్ద మనుషుల మధ్య జరిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయాలు కానీ కాస్త అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కొంతవరకు విడిపోతుందనుకున్నటువంటి బంధం కూడా కలుపుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో తప్పకుండా మీకు సెట్ అవుతాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య మీరు సమస్య పెరుగుతుంది కదా అని ఆవేశాలకు వెళ్ళే పరిస్థితి కాకుండా కాస్త ఆ సమస్యని సర్దుమణిగి తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాల వల్ల తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని వివాహేతర సంబంధాలు అయినటువంటి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వలన మనశ్శాంతి కోల్పోయి కుటుంబంలో సమస్యలు, పరిస్థితులు, ఇబ్బందులు తారుమారయ్యి వారి చేతిలో ఉండాల్సిన అవకాశాలు కూడా చేదాటిపోయి వేతన పడుతున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంతమేర ఈ సమయకాలంలో మీకు ఆ సమస్య నుంచి బయటపడేసేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. మరికొందరు ప్రైవేట్ రంగ ఉద్యోగుల్లో కానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ, కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చేసే ఉద్యోగాల్లో కానీ, కొందరు ఇతర దేశాలు, విదేశాల్లో, ఫారిన్ కంట్రీస్లో అక్కడ చదువుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు ఏర్పడిన కొద్ది కాలానికే వాళ్ళతో విభేదాలు, సమస్యలు, తర్వాత వాళ్ళు విడిపోవటము, వాళ్ళని నమ్మి రిలేషన్ చేసి ఆ రిలేషన్లో పూర్తిగా దూరం అయ్యి ఆ బాధను తట్టుకోలేక వేదన పడటము, తర్వాత ఏదైతే వివాహం చేసుకుందామని అనుకుంటారో వివాహం దగ్గరికి రాగానే పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోవడం వల్ల, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల వివాహం అనేది పెద్దవాళ్ళు వేరే సంబంధాలు కుదర్చడం వలన తిరిగి ఇరువురు మధ్య మాటలు మాట్లాడుకునే విధానం కానీ, ప్రేమించుకునే విధానం కానీ దూరం అవటము, కొన్ని మెసేజ్లు చేసినా ఫోన్లు చేసినా రిప్లై ఇవ్వకపోవటము, అప్పుడు వరకు ప్రేమాభిమానంగా ఉన్నవారు ఒకేసారి మీరు ఎవరో మనకు సంబంధం లేదనేటటువంటి విధానంలో మాట్లాడటం వల్ల కలిగే బాధాకరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన అంశాలు కానీ, ఆ బాధాకరమైనటువంటి విషయాలు కానీ మీకు ఒక వ్యక్తి సహాయం వలన, ఆ సమస్య తీర్చేటటువంటి వ్యక్తి వలన మీరు ఏ విషయంలో అయితే హెల్ప్ పొందాలి, ఏ విషయంలో అయితే సమస్య నుంచి బయటపడాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి అంశాల నుంచి పూర్తిగా బయటపడి కొంతమేర మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ టెన్షన్ నుంచి, ఆ దూరం అవుతుందన్నటువంటి విషయం నుంచి కొంతమేర మీరు అధిగమించగలిగేటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. కాబట్టి చాలామంది చాలా కాలంగా కలిసి ఉన్నటువంటి వారు విడిపోతున్నాము అంటే, కొంతమంది తల్లిదండ్రుల మీద ప్రేమాభిమానం ఉన్నవారు కూడా పూర్తిగా వైరాగ్యంగా మారి అనవసరమైన వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళి ఆటబొమ్మలా తయారవుతున్నారంటే దానికి కొంతమంది చేసే చెడు ప్రయోగాలు, కొన్ని వశీకరణలు, మరుగుమందు, చెడు ప్రయోగాలు, కొన్ని శుద్ర ప్రభావాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండాల్సిన వారు కూడా వ్యతిరేకంగా మారుతూ ఉంటారు. అలాంటి ప్రభావాలు వలన జరిగి సమస్యలు మనం ఎంత తీర్చాలనుకున్న తీరని ప్రయత్నాలు కూడా ఆ ప్రభావాలు జరిగినప్పుడు జరుగుతుంటాయి. ఆ తరహా సంబంధించి ఏదైనా సమస్యలుండి వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు ఏదైనా తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే పూర్తిగా మీ సమస్యని 100% పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.